హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నా స్టైల్లో మెంతికూర టమాటా ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా ఈజీ, చాలా టేస్టీ. ఇలా ఫస్ట్ అయితే ఆకుకూరని కడిగి పెట్టుకోవాలి, తర్వాత కట్ చేసుకోవాలి. తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కినాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టమాటా యాడ్ చేసుకుంటానండి, ఎందుకంటే టమాటా వేగడానికి టైం పడుతుంది కదా, లేదంటే కచ్చా పచ్చాగా ఉండిపోతుంది. అందుకని టమాటా యాడ్ చేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మనమైతే ఆకుకూరని కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే అంతా కలుపుకొని కాసేపు అయితే మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి స్లోగా. ఫైనల్లీ అయితే దీనికైతే రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి, ధనియాల జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. బాగా అన్నీ వేసుకొని కలుపుకొని స్లోలో ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.